భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. చాలా మంది రైతులంతా కూడా తమ తమ పంటలను కోత కోసే పనిలోనైతే ఉన్నారు. ముఖ్యంగా కోత కోసిన అనంతరం రైతులంతా కూడా మట్టి నమూనా సేకరించే పద్ధతులు, అదేవిధంగా పరీక్ష కేంద్రాలకు పంపాల్సిన బాధ్యత రైతులకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ పరీక్షలు చేయించుకోవడం వల్ల మనము ఎంత మోతాదులో ఎరువులను వాడాలి, ఆ ఎరువుల ఖర్చును కూడా మనం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే దిగుబడితో విషయంలో, అదేవిధంగా ఖర్చుల విషయంలో కూడా రైతులైతే లాభపడేటువంటి అవకాశం అయితే ఉంది. సో మట్టి నమూనాలకు సంబంధించి ఏ సమయంలో మనం మట్టిని సేకరించాలి, ఏ పద్ధతిలో సేకరించాలనే విషయాలను కూడా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఈ విషయాల గురించి కులంకుశంగా చర్చించడానికి, పాయింట్ టు పాయింట్ వివరించడానికి మనమైతే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్కు రావడం జరిగింది. ఇక్కడ మృత్తిక శాస్త్రవేత్త అయినటువంటి రాములు సార్ మనకు ఇప్పుడు మనతో పాటు ఉండడం జరిగింది. సార్ని అడుగుదాం, మరిన్ని విషయాలు క్లియర్ కట్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన సోదరులందరూ కూడా తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్కారం అండి. బాగున్నా.
చాలా మంది ఇప్పుడు రైతులంతా కూడా కోత కోసే పనిలో ఉన్నారు. మనకి ఎందుకంటే నేల పరీక్షలు అనేటివి కూడా ముఖ్యం. సో ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతిలో చేసుకోవాలి, మనం చేసుకున్న తర్వాత ఎక్కడ ఆ మట్టిని అప్పచెప్పే ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా ఒకసారి రైతులకైతే వివరించే ప్రయత్నం చేయండి సార్.
ఒక తప్పకుండా. మొదటగా భూసార పరీక్ష యొక్క ఆవశ్యకత ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే, మనము సాగు చేసేటువంటి ఏ పంట అయినా కూడా అంటే సీడ్ టు సీడ్ అని అంటాం. అంటే ఒక విత్తనమును నేలలో నాటిన తర్వాత అది మళ్ళా విత్తనముగా రూపాంతరం చెందడానికి అయ్యేటువంటి సమయాన్ని మనకు మొక్క యొక్క జీవిత చక్రం లేదా జీవిత కాలం లేదా సీడ్ టు సీడ్ ఏజ్ అనేటువంటిది అనుకుంటుంటాం. అయితే ఈ సీడ్ టు సీడ్ ఫామ్ కావడానికి మొక్కకు గాలి, నీరు, వాతావరణము, నేల, అదేవిధంగా అత్యంత ముఖ్యమైనటువంటి అంశము నేలలో ఉన్నటువంటి పోషక పదార్థాలు. సహజంగా ఒక మొక్క తన యొక్క జీవిత చక్రం పూర్తి కావడానికి పదిహేడు నుంచి ఇరవై ఒక్క రకాల పోషకాలు అవసరం. అయితే ఈ పోషకాలలో కొన్ని ఎక్కువ పరిమాణంలో అవసరం ఉంటాయి, కొన్ని తక్కువ పరిమాణాల్లో అవసరం ఉంటాయి. ఈ ఎక్కువ పరిమాణంలో అవసరం ఉన్నటువంటి పోషకాలను ప్రముఖ అంటే మనకు ప్రాథమిక పోషక పదార్థాలు అని అంటాం. అదేవిధంగా తక్కువ మోతాదులో అవసరం ఉన్నటువంటి పోషక పదార్థాలను సూక్ష్మ పోషక పదార్థాలు అని అంటాం. అయితే ఇందులో ప్రధానంగా ఎక్కువ మొత్తంలో అవసరం ఉండేటువంటి పోషక పదార్థాలు కార్బను, హైడ్రోజను, ఆక్సిజను. ఇవి సహజంగా మనము నేలకు అందివ్వలేము. ఇవి సహజంగా ప్రకృతి నుండి మొక్క తీసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు కార్బన్ చూసినట్లయితే కార్బన్ డైఆక్సైడ్ రూపంలో మొక్క తీసుకోవడం జరుగుతుంది. హైడ్రోజన్ చూసినట్లయితే నీటి రూపంలో హైడ్రోజన్ మొక్క తీసుకోవడం జరుగుతుంది. Oxygen C O two carbon dioxide రూపంలో ఉన్నటువంటి ఆక్సిజన్, అదేవిధంగా డైరెక్ట్గా ఆక్సిజన్ మొక్క వేర్ల ద్వారా శ్వాస కోసం ఉపయోగించుకోవడం జరుగుతుంది. మిగతా పోషక పదార్థాలైనటువంటి నత్రజని, భాస్వరము, పొటాషియం ఇవి మనము నేల నుంచి మనం ఆర్టిఫిషియల్గా అంటే కృత్రిమంగా మనకు ఎంత అయితే అవసరమో అంత మన మొక్కకు యాడ్ చేయడం ద్వారా, నేలకు యాడ్ చేయడం ద్వారా మొక్క తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే సహజ సిద్ధంగా నేల లోపల కొద్ది మోతాదులో మనకు ఈ పోషకాలు దాదాపుగా పదిహేడు నుంచి ఇరవై ఒక్క పోషకాలు ఏదైతే మొక్క జీవిత చక్రం పూర్తి కావడానికి అవసరం ఉంటాయో ఇవన్నీ కూడా కొద్ది మోతాదులో మనకు నేలలో సహజ సిద్ధంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ మోతాదు మనము ప్రస్తుతము దిగుబడి తీస్తున్నటువంటి పంట ఇవ్వడానికి సరిపోదు. కాకపోతే ఈ మోతాదు ఏ రకంగా మనకు నేల లోపల ఉంది, ఇప్పుడు ప్రస్తుతం మనం దిగుబడి తీస్తున్నటువంటి పంటలలో సహజ సిద్ధంగా మోతాదు ఏదైతే నేల లోపల ఉంటుందో ఆ మోతాదు ఇప్పుడు వచ్చేటువంటి పంట దిగుబడికి సరిపోదు. కాబట్టే మనము ఎరువుల రూపంలో ఉన్నటువంటి పోషకాలను మనం నేలకు వేయడం జరుగుతుంది. ఈ నేలకు వేసినటువంటి పోషకాలన్నీ నీటిలో కరిగి మొక్క యొక్క వేరు వ్యవస్థ ద్వారా మొక్క తీసుకోవడం జరుగుతుంది. తద్వారా మనము ఆశించినటువంటి దిగుబడి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ సహజ సిద్ధంగా నేల లోపల మనకు మోతాదు ఎంత ఉంది అనేటువంటి తెలుసుకోవడమే ఈ భూసార పరీక్ష యొక్క ఉపయోగం. మొట్టమొదటగా మనము భూసార పరీక్ష చేయడం ద్వారా నేలలో సహజ సిద్ధంగా మోతాదు ఎంత ఉంది, మనము పంటకు ఎంత వేయాలి అనేటువంటిది తెలుస్తుంది. అయితే ఈ మోతాదును తెలుసుకోవడానికి భూసార పరీక్షలు అనేటువంటిది సహజంగా చేసుకోవాలి. ఈ భూసార పరీక్షలు మనము ప్రస్తుతము ఏప్రిల్ నెలలో ఉన్నాము. ఈ పంట ఈ నెల పదిహేను నుంచి చివరి వరకు పంటలు నేలల్లో ఉన్నటువంటి పంటలన్నీ కోతలు అయిపోయిన తర్వాత మనకు ఏప్రిల్ పదిహేను నుంచి అదేవిధంగా జూన్ పదిహేను వరకు కూడా దాదాపు రెండు నెలలు మనకు నేల లోపల పంటలు ఉండవు. కాబట్టి ఈ సమయంలో మనము మట్టి నమూనాలను తీసుకొని మనము భూసార పరీక్ష చేయించుకోవాలి. మరి ఈ భూసార పరీక్ష ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి అంటే సహజంగా మనకు ప్రతి సంవత్సరము రెండు పంటలు పండిస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. వీలుగా లేదు అంటే ప్రతి సంవత్సరం వీలుగా లేకపోతే మూడు సంవత్సరాలకు ఒకసారన్నా మనం భూసార పరీక్షలు చేయించుకోవాలి. ఈ భూసార పరీక్షలు చేయించుకునేటువంటి క్రమంలో మనం ఏ రకంగా అంటే మనకు ఉన్నటువంటి నేల ఏ రకంగా ఉంది, ఏ రకంగా మనం మట్టి శాంపుల్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే, ఉదాహరణకు ఒక రైతుకు ఒక ఐదు ఎకరాలు ఉన్నదనుకోండి. ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాల పొలము లేదా ఐదు ఎకరాల నేల అన్ని రకాలుగా ఒకే తీరుగా ఉన్నట్లయితే, అన్ని రకాలుగా ఒకే తీరుగా ఉన్నట్లయితే, అన్ని రకాలుగా అంటే మ నేల యొక్క రంగు కానీ, స్లోపు కానీ, ఏమన్నా చౌడు లేకుండా ఉండడం కానీ, కలర్ కానీ, మనకు ఏ ప్రాంతంలో ఈ ఐదు ఎకరాలలో ఒక కొద్ది కొద్ది ప్లేస్లో అంటే కొద్ది ఏరియా లోపల దిగుబడి తగ్గడం కానీ, కొద్ది ఏరియా లోపల దిగుబడి ఎక్కువ కావడం కానీ, ఈ అంటే వివిధ రకాలుగా లేనట్లాంటి నేలను యూనిఫామ్గా ఉన్నది అని అంటాం. అంటే ఒకే రకంగా ఉన్నటువంటి నేల అంటే ఏమిటంటే ఏదైతే ఈ ఈ ఇష్యూస్ ఉన్నాయో వీటిలో తేడా లేకుండా ఉన్నటువంటి నేలను యూనిఫామ్గా ఉన్నటువంటి నేల అంటాం. అట్లా ఐదు ఎకరాలు కూడా మనం చూడిస్తందుకు ఈక్వల్గా ఉన్నట్లయితే దాన్ని ఒక్క యూనిట్ కింద అంటే సహజ సిద్ధంగా ఒక హెక్టార్ను ఒక యూనిట్ కింద తీసుకుంటాం. అంటే ఐదు ఎకరాలు అంటే రెండు హెక్టార్లు కాబట్టి దాన్ని సగం డివైడ్ చేసి ఒక హెక్టార్ ఒక శాంపుల్, ఇంకొక హెక్టార్ ఇంకొక శాంపుల్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఉదాహరణకు ఒక రైతుకు ఎకరమే ఉంది అనుకోండి. ఎకరమే ఉన్నట్లయితే ఆ ఎకరం పొలం కూడా యూనిఫామ్గా ఉన్నట్లయితే, ఆ ఎకరం పొలం కూడా అన్ని రకాలుగా యూనిఫామ్గా ఉన్నట్లయితే ఆ ఎకరం నుంచి ఒక శాంపుల్ అనేటువంటిది తీసుకుంటాం. ఉదాహరణకు ఆ ఎకరంలో కూడా రెండు రకాలుగా ఉన్నదనుకోండి. అంటే ఆ ఎకరం పొలం కూడా ఒక దగ్గర స్లోప్ తక్కువ ఉండడం, ఒక దగ్గర స్లోప్ ఎక్కువ ఉండడం, ఒక కొద్ది ప్లేస్లలో చౌడు ఉండడం, కొద్ది ప్లేస్లో చౌడు లేకుండా ఉండడం ఉన్నట్లయితే ఏదైతే డిఫరెన్స్ ఉంటుందో అంటే వే భేదంగా అంటే కొద్ది ఏరియా నుంచి ఇంకో కొద్ది భాగం వేరువేరుగా ఉన్నట్లయితే దాన్ని సపరేట్గా మనం ఒక శాంపుల్ కింద తీసుకోవాలి. కానీ ఖచ్చితంగా మాత్రం మనం ఎంత ఏరియా ఉన్నా కూడా మనకు ఆ ఏరియా నుంచి ఒక శాంపుల్ అనేటువంటిది తీసుకోవాలి. అన్ని రకాలుగా యూనిఫామ్గా ఉంటే ఒక హెక్టారు ఒక శాంపులు, లేదు ఒక ఎకరము ఒక అరెకరము డిఫరెంట్గా ఉంది అని అంటే దాన్ని సపరేట్ చేసుకొని ఆ ప్రాంతం నుంచి ఒక్క శాంపుల్ అనేటువంటిది తీసుకోవాలి. ఈ మరి ఒక్క శాంపుల్ ఎట్లా తీసుకోవాలి అంటే దాదాపుగా మనం గుర్తించినటువంటి శాంపులింగ్ ఏరియా నుంచి ఎనిమిది నుంచి పది జాగలలో అంటే ఎనిమిది నుంచి పది ప్లేస్లలో మనకు జీరో టు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అంటే అర ఫీట్ అర feet zero to fifteen centimetres అంటే అర ఫీటు నుంచి ఫీటు లోపు మనము వి ఆకారంలో మనం శాంపిలింగ్ ఏరియాను సెలెక్ట్ చేసుకున్న తర్వాత వి ఆకారంలో మనం కట్ చేయాలి. వి ఆకారంలో కట్ చేసిన తర్వాత మనకు సైడ్ నుంచి కుడివైపు సైడ్ నుంచి ఎడమవైపు సైడ్ నుంచి కింది భాగం నుంచి దాదాపుగా ఒక్క శాంపుల్ అంటే ఒక ప్లేస్లో రెండు వందల నుంచి మూడు వందల గ్రాములు వచ్చేటట్టుగా మట్టిని మనం తీసుకోవాలి. ఈ తీసుకున్నటువంటి మట్టిని అంటే మన శాంప్లింగ్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ఏరియా నుంచి ఎనిమిది నుంచి పది జాగలలో తీసుకొని అన్నిటి మట్టిని అంటే మూడు వందల ఉదాహరణకు పది ప్లేసులలో తీసుకున్నాం అనుకోండి, పది ప్లేసులలో మూడు వందల గ్రాములు మూడు వందల గ్రాములు తీసుకున్నట్లయితే దాదాపుగా మనకు మూడు కిలోల మట్టి అవుతుంది.
మరి ఈ మట్టి, ఈ మూడు కిలోల మట్టిని మనం ఏం చేయాలి అంటే నీడకు, అంటే మొట్టమొదటగా మనకు శాంపుల్ తీసుకునేటప్పుడు నేల లోపల ఏ విధమైనటువంటి తేమ ఉండకూడదు. కాబట్టి ఈ మూడు కిలోల మట్టిని చెట్టు కింద ఆరబోసిన తర్వాత ఆరబోసేసి రౌండ్గా మనం నేర్పాలి. దాన్ని నేర్పిన తర్వాత ఆ మట్టిని, ఆ మట్టిలో ఉన్నటువంటి ఏమన్నా రాళ్ళు కానీ, రప్పలు కానీ, పెద్ద పెద్ద పెడ్స్ కానీ, లేదా అదేవిధంగా పంటకు సంబంధించినటువంటి వేర్లు కానీ ఉన్నట్లయితే అవన్నిటిని మనము తీసేయాలి. తీసేసి ఆ రౌండ్గా చేసినటువంటి మట్టిని మనము నాలుగు భాగాలుగా విభదీయాలి. దీన్ని క్వార్టరింగ్ విధానం అంటాం. క్వార్టర్ అంటే వన్ బై ఫోర్, అంటే ఉన్నటువంటి టోటల్ మట్టి లోపల నాలుగు భాగాలు చేసి ఎదురెదురు భాగాలను తీసేయాలి. ఎదురెదురు భాగాలను తీసేసి మళ్ళీ మిగతా ఎదురెదురు భాగాలను కలపాలి. కలిపితే దాదాపు మనకేమవుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ మూడు కేజీల నుంచి వన్ అండ్ హాఫ్ కేజీ బయటకు వెళ్ళిపోతుంది. మిగతా వన్ అండ్ హాఫ్ కేజీ మనకు ఉంటుంది. మళ్ళీ ఆ వన్ అండ్ హాఫ్ కేజీని మళ్ళీ రౌండ్గా చేసేసి మళ్ళీ నాలుగు భాగాలు చేసి అపోజిట్ ఎదురెదురు భాగాలను మళ్ళీ తీసేసి మిగతా ఎదురెదురు భాగాలను కలపాలి. అప్పుడు ఏమవుతుంది, వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా మళ్ళీ వీలైతే ఎక్కువ ఇంకొకసారి కూడా చేసుకోవచ్చు, లేదా రెండు సార్లు సరిపోతుంది. అప్పుడు మనకు ఒక్క శాంపుల్ మనకు ఐదు వందల నుంచి మనకు థౌజండ్ గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ నుంచి వన్ కేజీ వరకు మనకు ఆ శాంపుల్ అనేటువంటిది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ మట్టి శాంపులు తీసుకునేటువంటి క్రమంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. మొట్టమొదటగా మనము శాంపుల్ సేకరించేటప్పుడు నేల లోపల ఏ విధమైనటువంటి పంట ఉండకూడదు, ఒకటి ప్రధానమైనటువంటిది. రెండవది, మనకు పొలం లోపల గట్ల మీద కానీ లేకపోతే గట్ల ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాలలో మనకు ఈ మట్టి శాంపుల్ను తీసుకోకూడదు, రెండవది. మూడవది, మనము ఎండాకాలంలో అదే ఈ ఏప్రిల్ పదిహేను తర్వాత మనం రైతు సోదరులు ఏం చేస్తుంటారు, పెంట దోలడం, పెంట కుప్పలు పోయడం చేస్తుంటారు. కాబట్టి ఈ పెంట కుప్పలు పోసినటువంటి ప్రాంతంలో మనం మట్టి శాంపుల్ తీసుకోకూడదు. అదేవిధంగా నాలుగో అంశం ఏంటంటే చెట్లు, మనకు గట్ల మీద చెట్లు ఉండడం, లేకపోతే పొలం మధ్యలో చెట్లు ఉండడం, ఆ చెట్ల కింద కూడా మనం ఈ మట్టి శాంపుల్ను తీసుకోకూడదు. ఎందుకంటే ఈ ఈ నాలుగు ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అంటే అవి మన నేలలో ఉన్నటువంటి పోషకాల యొక్క లభ్యతను ప్రభావితం చే చేస్తుంటాయి. కాబట్టి ఈ ప్రాంతాలలో మనం మనం తీసుకోకూడదు. ఇట్లా ఈ రకంగా ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని అదేవిధంగా ఖచ్చితంగా కూడా రైతు సోదరులు శాంపుల్ తీసేటప్పుడు zero to fifteen centimetres or zero to twenty centimetres ఖచ్చితంగా మనం వి షేప్లో మనం కట్ చేయాలి. మరి ఈ శాంపుల్ తీయడానికి వాడేటువంటి పరికరాలు ఏమిటి? మొట్టమొదటగా పార.
పార అనేటువంటిది మంచి ఫ్రెష్గా పార తయారు చేసుకోవాలి. అదేవిధంగా ఈ పార ద్వారా తీసేటువంటి మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి కలెక్ట్ చేయడానికి ఒక డబ్బా కానీ లేకపోతే పాలిథిన్ సంచి కానీ చాలా జాగ్రత్తగా, అంటే ఇంతకుముందు ఎరువులు వాడినటువంటి డబ్బాలు కానీ ఎరువులు వాడినటువంటి సంచులు కానీ వాడితే ఏమవుతుందంటే అందులోపల పోషకాల పోషకాలు కొద్దిగా కంటామినేట్ అయ్యి మళ్ళీ మట్టిలో మనం ఎనాలిసిస్ చేసినప్పుడు, టెస్ట్ చేసినప్పుడు ఆ పోషకాలుగా ఇందులో చూపించబడతాయి. కాబట్టి ఫ్రెష్ పాలిథిన్ కవర్స్ కానీ మనం వాడుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా డెప్త్ ఏదైతే ఉంటుందో zero to fifteen centimetres or zero to twenty centimetres అనేది ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. ఎందుకు అంటే మనకు మన వ్యవసాయ అంటే షార్ట్ సీజన్ క్రాప్స్ ఆరు నెలల పంటలు ఏవైతే ఉంటాయో, ఉదాహరణకు వరి కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, బొబ్బెర్లు కానీ, పెసర్లు, అంటే ఏదైతే షార్ట్ లైఫ్ అంటే ఒకే సీజన్లో పండేటువంటి పంటలు ఉంటాయో వాటి యొక్క వేరు వ్యవస్థ అనేటువంటిది జీరో టు ట్వంటీ సెంటీమీటర్స్ లోపలనే మనకు విస్తరించబడి ఉంటుంది. కాబట్టి మనకు ఆ విస్తరించబడినటువంటి డెప్త్లోనే మనం శాంపుల్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ డెప్త్లో పోషకాల స్థాయి ఏ రకంగా ఉంది అనేటువంటిది మనకు మొక్క పెరుగుదలకు లేదా మనం వాడాల్సినటువంటి ఎరువుల యాజమాన్యానికి లింక్ అనమాట. ఆ ఆ డెప్త్లో ఏదైతే పోషకాల స్థాయి ఉంటుందో ఆ పోషకాల స్థాయినే మనకు మొక్క తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ డెప్త్, ఆ లోతు అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఈ డెప్త్ అనేటువంటిది మనకు సంవత్సరం సీజనల్ క్రాప్స్కి ఒక రకంగా ఉంటుంది. అదేవిధంగా ఆర్చర్డ్ క్రాప్స్ పండ్ల తోటలకు ఒక రకంగా ఉంటుంది. మనకు ఈ మనకు షార్ట్ లైఫ్ ఉన్నటువంటి క్రాప్స్ ఏదైతే మనకు ఉదాహరణకు వరి, మొక్కజొన్న, పత్తి, అపరాల పంటలకైతే జీరో టు ట్వంటీ సెంటీమీటర్స్ వరకు తీసుకోవాలి. ఏదైతే మనము ఆర్చర్డ్ క్రాప్స్ అంటాం, అంటే పండ్ల తోటలకు సంబంధించినటువంటి శాంపుల్ ఎట్లా తీసుకోవాలంటే దాదాపుగా ఒక మీటర్ వరకు తవ్వి ఒక మీటర్ వెడల్పు, ఒక మీటరు పొడవు, ఒక మీటర్ లోతు మనము తవ్వుకొని దాదాపుగా మూడు ఫీట్లు, మీటర్ అంటే దాదాపుగా మూడు ఫీట్లు ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క ఫీటుకు ఒక్కొక్క శాంపుల్ను మనం మన పండ్ల తోటలు వేసేటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకునేటువంటి విధానం ఏమిటి అంటే దాదాపుగా ఒక మీటర్ లోతు మనం పిట్ అంటాం, మనకు గొయ్యి తవ్వేసి అందులో ఒక ఫీట్కి ఒక శాంపుల్ చొప్పున మూడు ఫీట్లకు మూడు శాంపుల్, అంటే ఒక పిట్ నుంచి మూడు శాంపుళ్ళు వేరువేరుగా తీసుకొని వేరువేరుగా లేయర్ వైజ్ మనం టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా సేకరించినటువంటి మట్టి నమూనాను క్వార్టరింగ్ ద్వారా, అదేవిధంగా రాళ్ళు కానీ మొక్కలకు సంబంధించిన వేర్లు కానీ లేకుండా చూసినట్టు చేసినటువంటి ఆ మట్టి శాంపుల్ను జాగ్రత్తగా మనం ఒక హాఫ్ కేజీ నుంచి వన్ కేజీ వరకు మంచి పాలిథిన్ కవర్లో నింపుకొని మనకు ఆ రైతు యొక్క డీటెయిల్స్ అంటే గ్రామం ఏంది, మండలం ఏంది, జిల్లా ఏంది, ఆ రైతు పేరు ఏంటిది, ఆ సర్వే నంబర్ ఏంటిది, ఆయన ప్రస్తుతం వేసినటువంటి పంట ఏమిటి, అదేవిధంగా నెక్స్ట్ వేయబోయేటువంటి పంట ఏమిటి అనేటువంటి విషయాలన్నింటినీ మనము ఆ కవర్తో పాటు లేబులింగ్ అంటాం, ఆ లేబుల్లో రాసి పంపించాలి. పంపించినట్లయితే మనకు ఈ ఎక్కడ చేసుకుంటారు మరి ఈ భూసార పరీక్షలు అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ వరంగల్ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా మనకు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం పక్కనే పైడిపల్లి రోడ్లో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్, అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం పక్కనే పైడిపల్లి రోడ్లో మనకు భూసార పరీక్ష చేసేటువంటి ల్యాబ్ ఉంది. కాబట్టి అక్కడికి మనం ఈ శాంపుల్ను జాగ్రత్తగా మనం పంపించినట్లయితే ఈ మట్టి నమూనాలకు సంబంధించి నేల యొక్క ఉదజని సూచిక, అదేవిధంగా లవణాల సాంద్రత, లభ్య నత్రజని, లభ్య భాస్వరము, లభ్య పొటాషియం, అదేవిధంగా సూక్ష్మధాతు పోషకాల స్థాయి, జింక్, ఐరన్, కాపర్, మ్యాంగనీస్ వీటికి సంబంధించినటువంటి మోతాదు ఈ మనకు ఈ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా మనకు సిఫారసు అంటే నెక్స్ట్ వేసేటువంటి క్రాప్కు ఏ మోతాదు డెఫిషియెంట్ ఉంది, ఏ మోతాదులో ఏ పోషకము లోపం ఉంది, దాన్ని ఏ రకంగా ఏ పంటకు ఎంత మోతాదులో వేయాలి వేస్తాము అనేటువంటి సిఫారసు కూడా మనకు ఈ ల్యాబ్ నుంచి చేసుకోవడం జరుగుతుంది. అది మొట్టమొదటగా ఆ డిపార్ట్మెంట్ ల్యాబ్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తించబడినటువంటి ల్యాబ్, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఒక శాంపుల్కు ముప్పై రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అక్కడ వీలు కానట్లయితే మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్లో మా నా ఆధ్వర్యంలో మనకు భూసార పరీక్ష చేసేటువంటి ల్యాబ్ ఉంది. కాకపోతే ఇందులో మనం మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక్క శాంపుల్కి ఐదు వందల రూపాయలు. సేమ్ పారామీటర్స్ ఏవైతున్నాయో మనకు భాస్వరము, నత్రజని, పొటాషియము, నేల యొక్క ఉదజని సూచిక, లవణాల సాంద్రత, అదేవిధంగా సూక్ష్మధాతు పోషకాల మోతాదు, అంటే అక్కడ డిపార్ట్మెంట్ చేసేటువంటి ల్యాబ్ అయినా మేము చేసేటువంటి ల్యాబ్ అయినా రెండు సేమే. కాకపోతే మాది యూనివర్సిటీ కింద రన్ అవుతుంది కాబట్టి మేము ఛార్జ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాలను కూలంకషంగా చర్చించుకొని ఖచ్చితంగా భూసార పరీక్ష ద్వారా లాభం ఉంటుంది. మరి ఏ విధంగా లాభం ఉంటుంది అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా మనకు ఈ భూసార పరీక్ష ద్వారా రైతు తన నేలలో ఏమైనా సమస్య ఉందా అనేటువంటిది మొదటగా తెలుసుకోవచ్చు.
సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు మనం నివారణ చేసుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రెండవది, మనము మన పంటకు వేసేటువంటి పోషకాల మోతాదును నిర్దేశించుకోవడానికి అత్యంత సులువైనటువంటి మార్గం అంటే ఏమిటి అంటే, అవసరం ఉన్న చోట మనం ఎరువు వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఉదాహరణకు ఒక రైతు తన నేల లోపల తక్కువ లభ్యత ఉంది, ఉదాహరణకు నత్రజని, భాస్వరం, పొటాషియం తక్కువ లభ్యత ఉంది. కానీ సహజంగానే తక్కువ లభ్యత లేదు, మామూలుగానే ఉంది అనుకుని రైతు ఏంది, మామూలు స్థాయిలో పోషకాలను పంటకు వేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, పంటకు కావలసినటువంటి పోషకాల మోతాదు సరిగా సరిపోక దిగుబడి తగ్గేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఒక రైతు ఉదాహరణకు ఎక్కువ పోషకాల లభ్యత ఉంది ఆయన నేల లోపల, కానీ రైతు సహజ సిద్ధంగా మనకు వేయాల్సిన మోతాదు ఎంత ఉంటుందో అంత వేసిండు. అప్పుడు ఏమవుతుంది, నీ మొక్క ఎంతైతే మోతాదు తీసుకుంటుందో అంత మాత్రమే తీసుకుంటుంది. నువ్వు ఎక్కువ వేసినంత మాత్రాన ఎక్కువ తీసుకొని ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అవసరము అక్కడ ఏంది, ఎక్కువ అవైలబిలిటీ లభ్యత ఉన్నప్పుడు ఎక్కువ వేస్తున్నావు, అక్కడ తగ్గించుకునే ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే తక్కువగా అవైలబిలిటీ ఉందో అక్కడ ఎక్కువ వేసుకునేటువంటి సౌలభ్యం ఉంటుంది. కాబట్టి అంటే సహజంగా రైతు మొక్కకు లేదా పంటకు ఎంతైతే పోషకాల మోతాదు అవసరమో భూసార పరీక్ష ద్వారా తెలుసుకొని అవసరం ఉన్న మేరకే ఎరువులను వాడడం వల్ల మనకు రైతుకు దిగుబడి పెరగడం, తద్వారా ఆర్థికంగా లాభం చేకూర్చడం అనేటువంటిది జరుగుతుంది. మూడో అంశం ఏంటిది అంటే, నేల లోపల ఏదైతే సేంద్రియ కర్బనం కానీ లేకపోతే నత్రజని, భాస్వరం, పొటాషియం ఎక్కువ స్థాయిలో మనము నిల్వ చేయకుండా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మనం సేంద్రియ కర్బనం తక్కువ ఉందని తెలుసుకున్నాం అనుకోండి, సేంద్రియ కర్బనమును నేల లోపల ఏ రకంగా పెంచుకోవాలి అనేటువంటి అంశం మీద మనము శాస్త్ర ప్రకారంగా శాస్త్రజ్ఞుల ద్వారా లేదా డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ద్వారా తెలుసుకొని సేంద్రియ కర్బనమును మనం నేల లోపల ఇంప్రూవ్ చేసుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా అంటే భూసార పరీక్ష ద్వారా ఈ నాలుగు నుంచి ఐదు ఉపయోగాలు ఉంటాయి. వీటన్నిటికన్నా మించి నేల యొక్క అదేవిధంగా వాతావరణం యొక్క కాలుష్యాన్ని మనం అరికట్టడం జరుగుతుంది. అంటే ఇష్టం వచ్చినట్టుగా అవసరం లేకుండా వేయడం, అవసరం ఉన్న కాడ తక్కువ వేయడం, తద్వారా నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు హాని కలగడం. అది ఏమైతుంది, సూక్ష్మజీవులకు హాని కలగడం వల్ల సరి అయినటువంటి సాంద్రత నేల లోపల సూక్ష్మజీవులు లేకపోవడం వల్ల మనం వేసేటువంటి ఎరువుల యొక్క వినియోగ సామర్థ్యం తగ్గి మనకు పంట ఆశించిన స్థాయిలో రాకపోగా రైతుకు నష్టం, ఆర్థికంగా నష్టం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ భూసార పరీక్ష అనేటువంటిది మనిషికి మనకు ఎట్లయితే హెల్త్ ప్రతి సంవత్సరం లేదా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనిషి సహజంగానే బీపీ ఎట్లుంది, షుగర్ ఎట్లుంది, కొలెస్ట్రాల్ ఎట్లుంది, హార్ట్ బీట్ ఎట్లుంది అనేటువంటిది తెలుసుకోవడం సహజంగా, అంటే ఏమి రోగం లేకున్నా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సేమ్ ఇక్కడ నేల యొక్క ఆరోగ్యం కూడా అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. నేల ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఆ నేల నుంచి వచ్చేటువంటి పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ పంట మనం తీసుకునేటువంటి ఆహారం ఆరోగ్యంగా ఉండడం ద్వారా ఈ మానవ సమాజం అంతా కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ దయచేసి ఖచ్చితంగా మీరు ఈ భూసార పరీక్షలు చేయించుకొని తద్వారా ఎరువులను వాడినట్లయితే ఏదైతే వాతావరణ కాలుష్యం, అదేవిధంగా రైతు యొక్క ఆర్థిక అభివృద్ధి, ఈ సొసైటీ అభివృద్ధి, మంచి ఆరోగ్యం, ఇదంతా కూడా నేల ఆరోగ్యానికి లింక్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు నేల ఆరోగ్యంను కాపాడుకోవడం ఎలా అనేటువంటి అంశంలో ఇది ఒక భాగం. కాబట్టి ఖచ్చితంగా భూసార పరీక్ష చేయించుకొని తదనుగుణంగా మనం ఎరువుల సిఫారసు వాడుకున్నట్లయితే మనకు బాగుంటుంది అనేటువంటిది ముఖ్య ఉద్దేశం.
Thank you so much sir. మీ యొక్క మంచి అనుభవాన్ని మా రైతు సోదరులకు వివరించినందుకు మీకు స్పెషల్ thank you sir. ఎందుకంటే చాలా మంది రైతులు మట్టి నమూనాలు చేసుకోవడం లేదు, ఎందుకంటే దానివల్ల కూడా ఎంత ఎరువేస్తే అంత దిగుబడి వస్తుందని కూడా చాలా మంది అపోహతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక క్లియర్ కట్ గానైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేసినందుకు మీకు special thank you sir.
Thank you thank you
Sir చూసారు కదా రైతు సోదరులారా, సార్ చెప్పినటువంటి పాయింట్ టు పాయింట్ ఏదైతే ఉందో మట్టి నమూనాల సేకరణ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలాంటి పరికరాలు ఉపయోగించాలి, అదేవిధంగా ఈ తీసినటువంటి మట్టి నమూనాలను ఎక్కడ ఇవ్వాలి, తర్వాత రిజల్ట్ ఎన్ని రోజులకు వస్తుందనే విషయాలను కూడా సార్ అయితే క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. తప్పకుండా రైతులంతా కూడా అంటే ఇదంతా కూడా కోత తర్వాత చాలా మంది రైతులు ఈ యొక్క మట్టి నమూనాలను సేకరించి దగ్గరలో ఉన్నటువంటి అంటే ఒక సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ లో కానీ, అదేవిధంగా ఇటు వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానానికి సంబంధించినటువంటి సాయిల్ సైన్స్ ల్యాబ్లను అయితే ఇచ్చేస్తే దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా వచ్చేందుకు అయితే ఆస్కారం ఉంటుంది. దీనివల్ల కూడా ఎరువులు అంతా కూడా సిఫార్సు చేసిన వరకు ఎరువులను వేయడం వల్ల కూడా ఇటు ఖర్చు తగ్గుతుంది, అదేవిధంగా పర్యావరణ కాలుష్యం అనేది కూడా కాకుండా ఉంటుందని కూడా సార్ అయితే సమర్థవంతంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో చాలా మంది రైతులకైతే ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఇదే వీడియోను మిగతా రైతులకు, మన అభ్యుదయ రైతులే కానివ్వండి, ఇతర యువ రైతులకు కూడా తెలియజెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పది మంది రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much. So thank you.
right.